హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆటో డ్రైవర్లకైతే గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సీఎంగా వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏదైతే కూటమి ప్రభుత్వం అయితే ఉందో ఒక్కొక్క పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది కదా. సో నిజంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆటో డ్రైవర్లకి నిన్న 15,000 రూపాయలు అనేది ఎంతవరకు అయితే రావడం అయితే జరిగింది మనమైతే తెలుసుకుందాం అండి. మీకు కనుక నిన్న డబ్బులు అయితే వచ్చి ఉంటే ఓకే, ఒకవేళ రాకపోతే ఏం చేస్తే డబ్బులు అయితే వస్తాయి, దాంతోపాటు డబ్బులు అనేది మనకైతే ఏ రోజున ఎంతమందికి అయితే విడుదల అవుతున్నాయి వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఏదైతే ఈ కొత్త స్కీమ్ అయితే ఉందో దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే తెలుసుకుందాం అంటే వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూసి మీకు 15,000 రూపాయలు అనేది మీకు వచ్చిందా రాలేదా ఒక్కసారి మీరైతే వీడియో కింద తర్వాత అయితే కామెంట్ అయితే చేసి చెప్పండి, ఓకేనా. సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మహిళల కోసం ఉచితంగా బస్సు సర్వీస్ అయితే పెట్టారో దాని తర్వాత వచ్చేసి ఆటో వాళ్ళకైతే చాలా ఇబ్బందులు అయితే అవుతున్నాయని కొన్ని కొన్ని చోట్ల ధర్నాలు చేయడం అయితే జరిగిందండి. సో దానిపైన వచ్చేసి కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టి ఈసారి వచ్చేసి ఆటో వాళ్ళకి నష్టం కలగకుండా వాళ్ళకి కూడా ఎంతో కొంత ఆర్థికంగా సాయంగా మేము ఉండాలి అనే ఉద్దేశంతో వచ్చేసి ఇప్పుడు ఆటో డ్రైవర్స్ కోసం వచ్చేసి ఒక కొత్త స్కీమ్ పెట్టడం అయితే జరిగిందండి. ఈ స్కీమ్ ద్వారా వచ్చేసి ఎవరైతే ఆటో డ్రైవర్లు అయితే ఉంటారో తప్పకుండా వాళ్ళకైతే 15,000 రూపాయలు అనేది ప్రతి సంవత్సరం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందట. అది కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న రోజున మొత్తంగా డబ్బులు అయితే వస్తాయని మీకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే 5వ తారీఖు అయితే ఉంది కాబట్టి అక్టోబరు నిన్న 4వ తారీఖున వచ్చేసి ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకాన్ని వచ్చేసి మనకైతే చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఆయనతో పాటు ఇతర మంత్రులు, దాంతో పాటు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా ఉన్నప్పుడు ఆయన కూడా రావడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఏదైతే ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్స్ అయితే ఉన్నారో వాళ్ళకి ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే వాళ్ళు బుకింగ్ చేసుకోవడానికి ర్యాపిడో, ఊబర్ ఎలా ఉన్నాయో అలాగే ఇంకొక అప్లికేషన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. డైరెక్ట్ గా యాప్ లో ఎలా బుక్ చేసుకుంటారో అదే విధంగా గవర్నమెంట్ సంబంధించిన ఒక యాప్ అయితే తీసుకొస్తాం. దాని ద్వారా వచ్చేసి ఒక కంట్రోల్ రూమ్ పెట్టడం అయితే జరుగుతుంది. దాని ద్వారా వచ్చేసి అందరికీ అనేది డబ్బులు అయితే రావడం అయితే జరుగుతాయి. అందరికీ అనేది గిరాకీ వస్తాయని చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా అయితే గొప్ప ఆలోచన అయితే అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పోలీసు వాళ్ళకి ఎలా కంట్రోల్ రూమ్స్ అయితే ఉంటాయో అదే విధంగా ఆటో డ్రైవర్ల కోసం వచ్చేసి ఒక కంట్రోల్ రూమ్ అయితే పెట్టడం అయితే జరుగుతుందట. సో దాని ద్వారా వచ్చేసి వాళ్ళ ఎవరైతే బుకింగ్ చేసుకుంటారో వాళ్ళ డీటెయిల్స్ అలాగే ఆటో డీటెయిల్స్ అనేది మొత్తంగా ప్రభుత్వం దగ్గర డేట్ అయితే ఉంటుంది కాబట్టి దీని ద్వారా వచ్చేసి ఎలాంటి క్రైమ్స్ జరగకుండా ఉండే విధంగా వచ్చేసి ప్లాన్ అయితే చేసుకుంటున్నారు. దీని వెనకాల ఇది కారణం అండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే 15,000 రూపాయలు ఎవరికైతే వస్తాయంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పుట్టి పెరిగిన ఎవరైతే ఆధార్ కార్డు అలాగే ఇక్కడ ఎవరైతే ఇంటి ఉన్నాయో సో వాళ్ళకి ప్రెసిడెంట్ గా చాలా మంది ఏం చేస్తున్నారంటే తెలంగాణ నుంచి ఆంధ్ర, ఆంధ్ర నుంచి తెలంగాణ ఇలా మారిపోయి ఉంటారు కదా. సో వాళ్ళకి మాత్రం డబ్బులు అయితే రావండి. ఇక్కడ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి గుర్తింపు కార్డు కావచ్చు, దాంతోపాటు రేషన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, మొత్తంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉండి ఉంటే వాళ్ళకైతే ఈ డబ్బులు అయితే వస్తాయండి. వాళ్ళకి మాత్రమే ఈ పథకం అనేది వర్తించడం అయితే జరుగుతుంది. ఆ లెక్క ప్రకారం చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 2,90,000 మంది వచ్చేసి ఈ పథకం సంబంధించిన అది ఏదైతే లబ్ధి పొందడానికి రెడీ అయితే ఉన్నారండి. సో దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా 436 కోట్ల రూపాయల వరకు అయితే ఈ ఆటో డ్రైవర్ స్కీమ్స్ కింద వచ్చేసి నిన్న విడుదల చేయడం అయితే జరిగిందండి. వాస్తవంగా చెప్పాలంటే నిన్న కూడా చాలా మందికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందట. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజున ఆదివారం అవడంతో కొంతమందికి అయితే డబ్బులు అయితే పడట్లే కాబట్టి సో రేపటి రోజున ఇంకా పాత ఏవైతే ఉన్నాయో పెండింగ్ డబ్బులు, అంటే మొన్న శనివారం రోజున ఏదైతే మనకైతే నిన్న అయితే ఉందో డబ్బులు వచ్చి ఉంటే ఓకే, ఒకవేళ రాకపోతే మాత్రం మీకైతే రేపటి సోమవారం రోజున కూడా మీకైతే 15,000 రూపాయలు అనేది మీకైతే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరైతే ఒక్కసారి రేపటి వరకు అయితే ఎదురు అయితే చూడండి. దాంతోపాటు వచ్చేసి ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ పథకం అయితే ప్రారంభించింది కదా, సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే గతంలో వచ్చేసి సీఎం గా జగన్ గారు ఉన్నప్పుడు, అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వచ్చేసి పరిపాలన ఎలా ఉందో ఒక్కసారి మన ఆంధ్రప్రదేశ్ లో ఎలాంటి మార్పులు అయితే వచ్చాయి ఒక్కసారి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి, ఓకేనా. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం లైక్ చేసి మీ తోటి ఆటో డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే షేర్ అయితే చేసి మీ ఫ్యామిలీ వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి, ఓకేనా. So thank you for watching.